హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పంజాబీ స్టైల్ ఆలూ పరోటా. కప్పు గోధుమ పిండి, రెండు బంగాళదుంపలు ఉంటే చాలండి, టక్కున చేసేసుకోవచ్చు. వంద రూపాయలు పెట్టి ఒక మనిషి బయట తినే బదులు అదే వంద రూపాయలు పెడితే ఇంట్లో నలుగురు తినేసేయచ్చండి. పిల్లల లంచ్ బాక్స్కైనా నైట్ డిన్నర్లోకైనా చాలా కమ్మగా ఉంటుంది. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు ఆలూ పరోటా చేయటానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక అరకిలో గోధుమ పిండి, అర టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు అరచేతిని ఆనించి ఒక ఐదు నిమిషాల పాటు ఈ పిండిని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి, మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా. ఇప్పుడు మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టేద్దాం. ఈ పిండి నానేలోపు మనము ఆలూ స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఆలూ స్టఫింగ్ ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను పావు కిలో బంగాళదుంపల్ని ఉడికించి పొట్టు తీసి చల్లారబెట్టాను. ఇప్పుడు వీటిని మెత్తగా చిదుముకుందాం. ఇలా స్మాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, అర టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా కసూరి మేతి, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి తరుగు, రెండు టేబుల్ స్పూన్ల ఉల్లిపాయ తరుగు, ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఉప్పు కారాలు అన్నవి మీరు తినగలిగినంత వేసుకోండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకుందాం. చూసారు కదా, అన్నీ ఇదే సైజులో చేసుకుందాం. ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. మనం స్టఫింగ్ తీసుకున్న దానికన్నా కొద్దిగా ఎక్కువ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మీద కొద్దిగా పొడి పిండి చల్లుకొని ఒక నాలుగు అంగుళాల వెడల్పు రుద్దుకుందాం. ఈ రేగుని నాలుగు వైపులా సమానంగా వచ్చేటట్టు రుద్దుకోవాలి. ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టఫింగ్ తీసుకొని ఇలా మధ్యలో పెట్టేసి ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసుకుందాం.
ఇలా మొత్తం క్లోజ్ చేసిన తర్వాత ఇలా ఎగస్ట్రా ఏదైనా పిండి ఉంటే దాన్ని తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలాగ బ్యాక్ సైడ్ తిప్పుకొని మళ్ళీ కొద్దిగా పొడిపిండి చల్లుకొని ఇప్పుడు చపాతీ కర్రతో నిదానంగా ఒత్తుకోవాలి. మీరు బలం ఉపయోగించి గట్టిగా నొక్కితే మనం పెట్టిన స్టఫింగ్ బయటికి వస్తుంది. స్టఫింగ్ బయటికి రాకుండా నిదానంగా నొక్కుకోవాలి. ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు పరోటాని కాల్చుకుందాం. ఇప్పుడు పెన్నాన్ని బాగా వేడి చేసుకోవాలి. మనం వేడి తక్కువ అంటే పరోటా సరిగ్గా కాలదు. పరోటాని పెన్నం మీద వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక నిమిషం పాటు కాల్చుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుందాం. ఇటువైపు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. చూసారు కదా, ఆలూ పరోటా ఇలా పొంగాలి. చూసారు కదండి, మొత్తం ఇలానే కాల్చుకుందాం. చూసారు కదండి ఆలూ పరోటా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ వేడి వేడి పరోటా మీద కొద్దిగా బటర్ వేసుకొని తింటే ఉంటుందండి, బా మాటల్లో చెప్పలేమండి. చూసారా లేయర్ కూడా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.